Hero అల్లు అర్జున్ arrest గురించి మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నకు A P deputy C M Pawan Kalyan స్పందించిన తీరు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కడప రిమ్స్లో వైసీపీ శ్రేణుల దాడిలో గాయపడిన గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబును పరామర్శించిన అనంతరం పవన్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఒక మీడియా ప్రతినిధి అల్లు అర్జున్ అరెస్టుపై మీ స్పందన ఏంటని ప్రశ్నించగా, ఇది సంబంధం లేని ప్రశ్న అని పవన్ స్పష్టంగా చెప్పి ప్రశ్నను తిప్పికొట్టారు. కానీ మీ ఫ్యామిలీ మెంబర్ కదా అని మరోసారి అడగ్గా PawanKalyan ఎదురు ప్రశ్నించారు. ఇక్కడ మనుషులు చనిపోతుంటే మీరు సినిమాల గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? ఇలాంటి సందర్భంలో పెద్ద సమస్యల గురించి మాట్లాడితే మంచిది కాదా అంటూ తిరిగి ప్రశ్నించారు. అలాగే వైసీపీ అరాచకాలు, దాడులపై చర్చను కొనసాగించాలని, మీడియా వేరే అంశాలపై దృష్టి పెట్టకుండా సమర్థంగా ఆలోచించాల్సిన అవసరం ఉందని పవన్ మీడియాను కోరారు. అల్లు అర్జున్ అరెస్టు నేపథ్యంలో ఇప్పటి వరకు PawanKalyan అతనిని నేరుగా పరామర్శించకపోవడం, ఈ వివాదంపై స్పందించకపోవడం కొందరు బన్నీ అభిమానులను నిరాశపరిచింది. చిరంజీవి, నాగబాబు వంటి మెగా కుటుంబ సభ్యులు అల్లు అర్జున్ పరామర్శించినప్పటికీ పవన్ ఈ అంశంపై మౌనంగా ఉండడం చర్చనీయాంశమైంది. రాజకీయ, సినీ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం PawanKalyan డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న కారణంగా అల్లు అర్జున్ అరెస్టుపై మాట్లాడడం కొత్త వివాదాలకు దారితీయవచ్చని భావించి ఈ అంశానికి దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. PawanKalyan తాను ఎక్కడ మాట్లాడాలో, ఎక్కడ మౌనం పాటించాలో స్పష్టంగా తెలుసుకుని వ్యవహరిస్తున్నట్లు కనిపిస్తోంది. కానీ అభిమానుల భావాలను దృష్టిలో ఉంచుకుంటే పవన్ ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రంలోనే కాదు, యావత్ దేశంలోనే అల్లు అర్జున్ అరెస్టు హాట్ టాపిక్ గా మారిన విషయం తెలిసిందే.